హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గోంగూర పులావ్ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. డీటెయిల్గా మంచిగా ఎక్స్ప్లెనేషన్ మీకు మంచి చిట్కాలతో టేస్టీగా ఎలా రావాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో సింపుల్గా క్విక్గా అయిపోయే ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. రైస్ కుక్కర్లో ఆలూ పులావ్ కానీ అండ్ టొమాటో పులావ్ ప్రెషర్ కుక్కర్లో ఇలాంటి రెసిపీస్, లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ, అనాస పువ్వు, ఒకటి మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకులు, సాజీరా ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత అవి కొద్దిగా స్పైసెస్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వద్దు. కొద్దిగా ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి, పుదీనా ఆకులు వేసేసుకోవాలి. ఎందుకంటే వాటితో పాటు స్పైసెస్ ఇంకా మరి కాస్త ఫ్రై అయిపోతాయి కాబట్టి. పచ్చిమిర్చి, పుదీనా ఆకులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మంచిగా మెత్తబడేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్లో ఖచ్చితంగా అనాస పువ్వు ఒకటి, మరాఠీ మొగ్గ ఖచ్చితంగా వేసుకోవాలండి. దానివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా మనం రైస్ వేసుకున్న తర్వాత వేసుకునే దానికన్నా ఇలా పోపులో వేసుకోవడం వల్ల చక్కగా మంచిగా పోపులో ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. గరం మసాలా ఎప్పుడైనా నేను పోపులోనే వేస్తానండి ఇలాగా. తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, కొద్దిగా ఉండి లేనట్టుగా చిటికెడు పసుపు వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూర, లేతగా ఉన్న గోంగూర తీసుకోండి ఫ్రెండ్స్. మరీ ముదురుగా ఉన్న గోంగూర అయితే పుల్లగా ఉంటుంది బాగా. ఇప్పుడు అందులోకి మరికొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఇలా గోంగూర వేసిన తర్వాత పచ్చిమిర్చి మరికొన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంతమంది కారం కూడా వేసి చేస్తారు. బట్ కారం వేసి చేయడం వల్ల, ఇలా మొత్తంగా పచ్చిమిర్చి వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మొత్తం పచ్చిమిర్చితో చేసుకోవడం వల్లనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
కారం వేయడం కన్నా ఇలా పచ్చిమిర్చితో గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా పడతాయి. అందుకనేసి గోంగూర వేసిన తర్వాత మరికొన్ని పచ్చిమిర్చి వేసేసి గోంగూర మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. లో ఫ్లేమ్లో, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. గోంగూర మొత్తం మంచిగా ఉడికిన తర్వాత, ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా గంట పాటు నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. నేను కొలత అనేది గంట ముందుగా నానబెట్టుకోవాలండి ఖచ్చితంగా. పాత బియ్యం అయితే మనకి, కొత్త బియ్యం అయితే కనుక మెత్తగా అయిపోతుంది కాబట్టి వాటర్ కాస్త తక్కువగా పడతాయి. బాస్మతి రైస్కి కూడా ఇదే క్వాంటిటీ అండి. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీయే తీసుకోండి. గంట పాటు నానబెట్టుకున్న రైస్ అందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా రైస్లో చెమ్మంతా వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1కి 2 చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. గంట పాటు నానబెట్టుకున్న రైస్ అయితే రెండిటికి కాస్త తక్కువగా వేసుకున్నా పర్వాలేదు వాటర్. 1కి 2 చొప్పున వాటర్ యాడ్ చేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని చక్కగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు రైస్, ఉప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇస్తే సరిపోతుందండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ ఇచ్చేసి ఎయిర్ అంతా పోయేంత వరకు అలాగే ఉంచేసుకోవాలి. ఎయిర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసేసి మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా, కారం కారంగా, స్పైసీగా, పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే gongurapulao రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కింద నుంచి మీదికి ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gongurapulao రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి చాలా క్విక్గా సర్వ్ చేసేయచ్చు మనం. పిల్లలు ఇష్టంగా ఇష్టంగా కూడా తింటారు, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye bye.